హలో గైస్, నేను మీ R K. Welcome to R K Army Fitness Club. ఈరోజు టాపిక్ వచ్చేసి మన తెలంగాణ పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని చాలామంది అడుగుతున్నారు. దాంతోపాటు ప్రిపరేషన్ ఎట్లుండాలని, ఇంకొకటి తర్వాత నెక్స్ట్ ఈవెంట్స్లో ఎక్కువగా మార్క్స్ వస్తే జాబ్ వస్తుందా రాదా అనేది చాలామందికి ఎప్పుడు వస్తుంది ఏంది అనేది కొన్ని అపోహలు ఉన్నాయి. సో దానికోసమే ఈ వీడియో అయితే మొత్తానికైతే మనకు తెలిసిన అనాలిసిస్ మనం ఒకటి చెప్దాం. సో మొత్తానికైతే తెలంగాణ పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది పక్కన పెడితే దాని గురించి ఆలోచన చేస్తున్నారా? సో దాని గురించి ఆలోచన చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టలేరు. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, అది ఎవ్రీథింగ్ అది ఎప్పుడన్నా రాని. సో మీ ప్రిపరేషన్ మాత్రం ఎక్కడ మీరు డౌన్ అవ్వకూడదు. నేను చెప్పేది ఒకటే బాగా గుర్తుపెట్టుకోండి, మీ ప్రిపరేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. కొంతమంది ఏం చేస్తున్నారు, జనవరి జనవరిలో వస్తుందని చెప్పారు, సో జనవరిలో రాలేదు. సో ఫెబ్ అని చెప్పారు, మార్చ్ అని చెప్పారు, సో తొందరగా వచ్చేటట్లు ఉంది, ఎట్లా ప్రిపరేషన్ కావాలని చాలామంది అడుగుతున్నారు. సో అదంతా కాదు పాయింట్. మార్చ్ ఎండింగ్ టు తర్వాత జూన్, జూలై, ఆగస్టు ఆ లోపు ఎప్పుడైనా రావచ్చు. మీరు మంచిగా ప్రిపరేషన్ ఖచ్చితంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అవ్వండి. సో అవ్వకపోతే మాత్రం లాస్ట్ టైం ఈవెంట్స్ తర్వాత నెక్స్ట్ జాబ్ ఎట్లా మిస్ అయింది అనేది మీరు ఒకసారి చూసుకోండి. అందుకోసమే ఆలోచన చేసి వేస్ట్. నేను చెప్తున్నా కదా, మీ ఆలోచనలకి ఫస్ట్ పదును పెట్టండి. మీ ప్రిపరేషన్కి మీరు హండ్రెడ్ పర్సెంట్ దానికి దానికోసం మీరు ప్రిపరేషన్ అవ్వండి. కానీ రేపు వస్తుందా ఎల్లుండి వస్తుందా అని చెప్పేసి మీరు ఆలోచన చేసుకుంటూ ఉన్నారనుకో, పడుకునేటప్పుడు మీకు నిద్ర కూడా రాదు. ఒకటే ఎవ్రీథింగ్ అది ఎప్పుడన్నా రా అని మనం గట్టిగా ప్రిపరేషన్ అవ్వాలి అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ కాగలుగుతావు, నువ్వు జాబ్ కొట్టగలుగుతావు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చిన్న ఒక ఎగ్జాంపుల్ ఒక ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మనకు దాదాపుగా ఒలింపిక్స్ నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ టూ థౌజండ్ ట్వంటీలో వచ్చింది కదా, మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చింది. సో టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో వస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళు ప్రిపరేషన్, ఒక స్పోర్ట్స్ పర్సన్, ఇప్పుడు నేను కూడా అంతే, ఒక స్పోర్ట్స్ పర్సన్ ప్రిపరేషన్ అవ్వకుండా ఉండడానికి చూద్దాం టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో వస్తుంది కదా నోటిఫికేషన్, ఒలింపిక్స్ అనే నోటిఫికేషన్, ఎగ్జాంపుల్ నోటిఫికేషన్ అని చెప్తున్నా, ఒలింపిక్స్ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో వస్తుంది కదా, మెల్లగా ప్రాక్టీస్ చేద్దాంలే అంటే మెడల్ మనం కొట్టలేము. సో ఏ కంట్రీ వాడు ఎప్పుడు ఎట్లా కొడతాడో అనేది ఎవ్వరు తెలియదు, ఏ అథ్లెట్ ఎప్పుడు ఇంజూరీ అయ్యేది తెలియదు, సో ఎవరు ఎట్లా అయ్యేది తెలియదు. సో మీ జీవితంలో కూడా నేను చెప్తున్నా కదా, అది మార్చిలో అయినా రాని, ఏప్రిల్లో అయినా సరే రాని, జూన్ జూలై ఎప్పుడన్నా రాని, ఎప్పుడైనా ఎవ్రీథింగ్ రాని, ఆల్మోస్ట్ ఈ ఇయర్ ఎండింగ్ లోపు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పక్కా ప్రిలిమ్స్ తర్వాత ఈవెంట్స్ ఖచ్చితంగా అయిపోతాయి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి మీరు. ఇక అదొక్కటి మీ దృష్టిలో పెట్టుకొని డైలీ ఖచ్చితంగా పదును పెట్టండి, అంతే. ప్రాక్టీస్ చేయండి రోజు ఖచ్చితంగా ఒక గంట సేపు ప్రయత్నం చేయండి. లాస్ట్ టైం చూసారు కదా, లాస్ట్ టైం ఎంత తెలుసా, ట్వంటీ ఇయర్స్ వారు ఏఆర్ కానిస్టేబుల్ కొట్టుకొని పోయారు.
మీరు పది సంవత్సరాల నుంచి ప్రిపరేషన్ అవుతున్నాం, పన్నెండు సంవత్సరాల నుంచి ప్రిపరేషన్ అవుతున్నాం అన్నారు, కానీ సో మీరు స్టడీ మీద పెట్టిన ఫోకస్ ఈవెంట్స్ మీద కూడా పెట్టలేకపోయారు పదహారు వందల మీటర్లు. ఈసారి ఎవ్రీథింగ్ చాలా మంది అనుకుంటున్నారు, కొన్ని అపోహ అపోహలు ఉన్నాయి. నేను లాస్ట్ టైం మొన్న నిన్న వీడియోలో కూడా నేను ఒకటే చెప్పిన, నేను ఏమని చెప్పిన వీడియోలో, పదహారు వందల మీటర్లు సో ప్రిపరేషన్ అవ్వండి, లాంగ్ జంప్ ప్రిపరేషన్ అవ్వండి, తర్వాత షార్ట్ పుట్ ప్రిపరేషన్ అవ్వండి. సో ఒకవేళ ఎవ్రీథింగ్ ఒకవేళ ఏదైనా ఈవెంట్ పెట్టినంటే హండ్రెడ్ మీటర్స్ పెట్టొచ్చు, ఒకవేళ అన్నిటికి కలిసి మార్క్స్ వేయొచ్చు. లాస్ట్ టైం సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్కే వంద మార్కులు ఉండుండే. సో ఈ ఈసారి కూడా దగ్గర దగ్గర చెప్పలేము, షార్ట్ పుట్కి మార్క్స్ పెట్టొచ్చు, దానికి తర్వాత నెక్స్ట్ లాంగ్ జంప్ పెట్టొచ్చు, సిక్స్టీన్ హండ్రెడ్ ఈ మూడు ఈవెంట్సే పెట్టొచ్చు, మూడు ఈవెంట్స్కి మార్క్స్ డివైడ్ చేయొచ్చు. దానికి నలభై మార్కులు పెట్టొచ్చు, దానికి నలభై అరవై మార్కులు పెట్టొచ్చు, దానికి మిగతా దాంట్లో ట్వంటీ ట్వంటీ మార్క్స్ పెట్టొచ్చు, దీనికి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అరవై పెట్టొచ్చు, దాని తర్వాత ట్వంటీ ట్వంటీ. ఎట్లా అన్నా కానీ లాంగ్ జంప్ ఫుల్ఫిల్గా ప్రాక్టీస్ చేయాలి, తర్వాత షార్ట్ పుట్ ఫుల్ఫిల్గా ప్రాక్టీస్ చేయాలి, తర్వాత పదహారు వందల మీటర్లు ఏదైతే ఉందో దాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వదలొద్దు. బాగా గుర్తుపెట్టుకోండి, పదహారు వందల మీటర్లు మాత్రం తీసేస్తారని మాత్రం మీరు కలలో కూడా అనుకోకండి. ఎందుకంటే సెంట్రల్ ఈవెంట్స్ తర్వాత మీకు తెలుసు ఆల్రెడీ ఆర్మీలో కూడా పదహారు వందల మీటర్లు ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఇదే ఖచ్చితంగా రన్ అవుతుంది. ఐదు కిలోమీటర్లు అయితే బెటర్ కదా, S S C G D constable five kilometres running ఉంటుంది, అదైతే బెటర్ కదా. సో అందుకోసమే పదహారు వందల మీటర్లు మాత్రం చేంజ్ చేసే ఛాన్స్ అయితే లేదు, ఇది గ్యారంటీ. బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైతే ఏముంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మజిల్ని మీరు ఫిట్నెస్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ గురించి మీకు అర్థమై ఉండొచ్చు. మార్చి నుంచి జూన్ లోపు, జూన్ జూలై లోపు ఎప్పుడైనా రావచ్చు. మీరు మాత్రం యుద్ధానికి మీరు రెడీ అవ్వండి, వెపన్స్ రెడీ చేసి పెట్టుకోవాలి అంతే. ఇంకా ఇంతకు మించిన మోటివేషన్, ఇంకా ఇంతకు మించిన ఇన్ఫర్మేషన్ ఎవరు ఇయ్యరు. ఇదంతా వేస్ట్. రేపే వస్తుంది, ఎల్లుండే వస్తుంది. వాళ్ళ ఛానల్స్ హైప్ కోసం తొక్క తోటకూర అని చెప్పేసి ఏవో చెప్పేస్తారు, అవన్నీ పట్టించుకోకండి. ఫస్ట్ రేపు పొద్దుగాల నీ గమ్యం ఏంది? వెళ్ళాలి, చదువుకోవాలి, పొద్దుగాల పొద్దు పొద్దుగాల లేచిన బట్టే గ్రౌండ్కి వెళ్ళాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి, ఫిట్ అవ్వండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఫిట్నెస్లోకి రండి. ఈసారి మాత్రం ఖచ్చితంగా తొంభై మార్కులు తొంభై మార్కులు ఖచ్చితంగా మీరు మార్క్స్ కొట్టాలా. మీరు ఏఆర్ కానిస్టేబుల్ అన్న కొట్టవచ్చు, ఆర్ఎస్ఐ అన్న కొట్టవచ్చు, ఎవ్రీథింగ్ ఇంకేదన్నా కావచ్చు. మీరు మాత్రం ఈసారి ఖచ్చితంగా ఈవెంట్స్లో తొంభై మార్కులు వదిలే ప్రసక్తే లేదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఆత్మవిశ్వాసం, ధైర్యంతో ముందుకు సాగండి. అది ఎప్పుడన్నా రాని, ఈ రోజు రాని, రాత్రి పెట్టను, పొద్దుగాల పెట్టను, ఎల్లుండి, ఆవలెల్లుండి, ఎప్పుడైనా పెట్టండి, నెల తర్వాత రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఎప్పుడైనా పెట్టండి. మీ ప్రాక్టీస్ మాత్రం మీరు వదలొద్దు, అంతే. లాస్ట్ ఇయర్ మీరు జాబ్ మిస్ అయినప్పుడు మీరు ఏమనుకోరు, ఒక నెల ముందు నుంచి ప్రాక్టీస్ చేస్తే అయిపోతుండే, అబ్బచ్చా దరిద్రం అనుకున్నారు చూసినావా. అదేదో ఇప్పుడు రాక ముందుకే మీరు ప్రిపరేషన్ అవ్వండి, ఖచ్చితంగా మీరు సాధిస్తారు. మీకోసమే ఈ వీడియో. ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీలైనంత వరకు మీకు మంచి గైడెన్స్ మీ ముందరకు తీసుకుని వస్తా. దాంతోపాటు కింద మన టెలిగ్రామ్ లింక్ ఇస్తా, ఆ లింక్ను కూడా ఫాలో కండి. ఖచ్చితంగా ఒక గ్రూప్ని నేను రెడీ చేద్దాం అనుకుంటున్నా. మన దగ్గరికి ప్రాక్టీస్ రాని వాళ్ళ కోసం నేను ఆన్లైన్లో ఒకటి తక్కువ నైంటీ నైన్ రూపీస్కి ఒకటి ఆన్లైన్ ట్రైనింగ్ నేను డైట్ గురించి నెక్స్ట్ వీడియోలో నేను చెప్తా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో గురించి మీ ముందుకు తీసుకొని వస్తా. ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you very much. అందరికీ ఆల్ the best and జై జవాన్, జై కిసాన్.